మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
చీటికి మాటికి రోజు ఏదో మీడియాలో కనపడాలనే దుగ్ధ అయితే నాకు లేదు. ఏదో పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతా, ప్రజలకు మంచి చేసే పనులు అయితే చేసుకుంటా పోవడం మంచిది. కానీ ఏదో మీడియాలో కనపడతా ఏదో ఒకటి ప్రచారం చేసుకోవడం అనేది నా ఇంట్రెస్ట్ ఏం కాదు. నేను పెద్దగా ప్రతిదానికి మాట్లాడిన ప్రతిదానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, నేను చేయను కూడా. నిన్న ఏదో చీటికి మాటికి నన్ను అంటే పర్టికులర్గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తా ఉన్నారు, దానికి పోతున్నారు దీనికి పోతున్నారని. ఇప్పుడు మనం ఏదైనా చెడ్డ పని చేస్తే నువ్వు విమర్శన చేయొచ్చు. చేసేదానికి సర్వీస్ చేసేదానికి 10 మంది వచ్చినప్పుడు పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాల వల్ల మళ్ళీ ఇప్పుడు కావాలనే మళ్ళీ ఎదురుగానే మళ్ళీ ఇప్పుడు మీ అందరి మీడియా ముందే చెప్పి మళ్ళీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇది చేస్తాము, భవిష్యత్తులో కూడా చేస్తాం. ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు. నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉండా, నాన్నగారు లేరు, చాలామంది వచ్చినారు. వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని వీళ్ళకి చెక్కులు వితరణ చేసేసి వాళ్ళ చెక్కు అకౌంట్స్లో అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్కి పోతే మంచి త్వరగా పోతే, మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు వారం రోజులు ఉండి దానికి ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. ఈ రోజు వచ్చినా ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం, వాళ్ళ అకౌంట్స్లో త్వరగా పడితే వాళ్ళకి డబ్బు చేరుతుంది కదా. ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చేదోడు వాదోడుగా నాన్నగారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తాను. రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకొకటి మేము చేయాల్సిన అవసరం లే. అంతేకాకుండా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను మున్సిపాలిటీలో సమీక్ష చేసినారు. అవును, మున్సిపాలిటీలో సమీక్ష చేసినాము. ఈరోజు కూడా మళ్ళీ కార్యక్రమం ఉంది మున్సిపాలిటీ, అది కూడా ముందే చెప్తా ఉండా. మీరు ఎవరైనా ఉంటే ఎవరైనా పెట్టుకోండి. ఈరోజు కూడా సమీక్ష చేస్తాను. ఎందుకంటే రాజశేఖరు అనే ఒక కన్సల్టెంట్ ఇవాళ వస్తూ ఉన్నాడు. ఈరోజు ఆదివారం అయినా కూడా మున్సిపల్ స్టాఫ్ను కూడా ఉండమని చెప్పినాము. వాళ్ళతో మాట్లాడి ప్రొద్దుటూరు అంటే నీళ్లు వర్షం పడితే డ్రైనేజ్ అంతా నీళ్లు స్టాగ్నేట్ అయిపోయి డ్రైనేజ్ సరిగ్గా పోకుండా ఉండాలి. డ్రైనేజ్ వ్యవస్థను దాన్ని ఆధునీకరించి దాన్ని సరైన వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రొద్దుటూరుకు మంచి సౌకర్యం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. సౌకర్యం ఏర్పాటు చేయాలనుకోవడంలో మరి ఇంతకుముందు మీరు ఏదో చేసినారు, ఓన్లీ స్ట్రాంగ్ వాటర్ పెట్టేదానికి అది మాకు ఏమాత్రం పునాది వేసినారు తప్ప ఒక్క గడ్డ మట్టిపిల్ల తీలే. అంతేకాకుండా ఎవరేం చేసినా కూడా ఆ కార్యక్రమం అనేది ఉత్త డ్రైన్ ఒకటి చేస్తే సరిపోదు.
సివేజ్ వాటర్ను కూడా తీసుకుపోయేదానికి ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో, అందులో ఏంటంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అన్నీ కలిసిపోయింది. మీరు చేసే అంటే తన నాలెడ్జ్ లేక దాని ఓన్లీ మున్సిపాలిటీ మాత్రమే పెట్టుకున్నారు. మున్సిపాలిటీ మరి మొత్తం గోపురం పంచాయతీ, కొత్తపల్లి పంచాయతీ, సోమవారిపల్లి పంచాయతీ అన్నీ కలిసే ఉన్నాయి. వాటి డ్రైన్ కానీ దాంట్లో స్టామ్ వాటర్ కానీ వచ్చి కలిస్తే ప్రొద్దుటూరుకు మళ్ళా సేమ్ అదే పరిస్థితి వస్తుంది కదా. 165 కోట్లు, 170 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి చేసి సాధించేది ఏముంది? కాబట్టే దాన్ని ఏదో ఒక విజన్ ఉంది, దాని కార్యక్రమాన్ని మిగతా ఇంజనీర్లతో కన్సల్టెంట్స్తో మాట్లాడి ఇది ఒక్కటే కాకుండా మిన్న 3 పంచాయతీలను కలుపుకొని ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ పథకం తీసుకొని దాన్ని చేస్తే మొత్తం ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు చుట్టుపక్కల గ్రామ పంచాయతీలకు కూడా ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశము. ఇది మంచి కార్యక్రమం కదా, దాంట్లో చదువుకున్నా కొంత జ్ఞానం ఉంది, నేను కూడా స్వతహాగా ఇంజనీర్ కాబట్టి కొంత అనుభవం ఉంది. ఇది ఇంజనీర్లతో మాట్లాడి వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పినాము. దీనికి కన్సల్టెన్సీ చేస్తే నేను తప్పే ఉండదు, మున్సిపాలిటీలో పోయి మాట్లాడితే భవిష్యత్తులో ఈరోజు కూడా చేస్తూ ఉండా, ఏం అడ్డుకుంటారా? మీరు ఏం చేయగలిగితే చేసుకోండి. ఈ కార్యక్రమాలు మంచి మనకునేటి నాకు మంచి అని తోచిన కార్యక్రమాలు నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా చేస్తానే పోతూ ఉంటాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.